మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే మీ అందరికీ అందించడం మాకెంతో సంతోషం. మరి ఇట్టి కృపను అనుగ్రహించిన ఆ త్రియేక దేవునికి మొదట నా కృతజ్ఞతలు. తరువాత చిన్న యూట్యూబ్గా వర్తమానికుడిగా ఉన్న నన్ను సోషల్ మీడియా రంగంలో ఈ యూట్యూబ్, ఫేస్బుక్లో కూడా ప్రతి దినం ఎనిమిది సంవత్సరాలు మానకుండా దేవుని కృపలో వాక్యాన్ని అందించటకు దేవుడు సహాయం చేస్తూ వచ్చారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకు సహకరించి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే భారభరితమైన పరిచర్య కొరకు ప్రార్థన చేయండి, మేము కూడా మీ కొరకు ప్రార్థన చేస్తామని తెలియజేస్తాం. రండి, దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల దగ్గర నేర్చుకుందాం. నవంబర్ ఇరవై ఐదో తారీఖు నుంచి డిసెంబర్ ఇరవై ఐదు తారీఖు వరకు ముప్పై ఐదు దినములు క్రిస్మస్ వర్తమానములు ముప్పై ప్రసంగాలు అంతకంటే ఎక్కువే ఇవ్వాలని మేము ఆశపడుతున్నాం. మా కొరకు ప్రార్థన చేయండి. మరి ఈ క్రిస్మస్ మాసాన్ని ఆనందమాసము, సంతోష మాసము అన్నారు దైవజనులు. ఇటు ఆనందమాసము, సంతోష మాసములో ఉన్న మనము కూడా క్రిస్మస్ యొక్క దీవెనలు, ఆశీర్వాదములు మీ అందరికి కావాలని కోరుకుంటూ ఇప్పుడు సామెతల గ్రంథము పదమూడో అధ్యాయము ఇరవయో వచనాన్ని చదువుకుందాము. సామెతల గ్రంథము పదమూడో అధ్యాయము ఇరవయో వచనం. జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును. చదవబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే ఇక్కడ ఒక సన సహవాసము, సన్నిహితము అనే విషయాన్ని మనం చూస్తున్నాం. స్పెండ్ టైం. మనం ఎవరితో ఎక్కువ సహవాసం చేస్తున్నాం? చెడ్డ సాంగత్యము మంచి నడవడికని చెరుపును అన్నాడు కొరింథీ భక్తుడు. అయితే మూర్ఖుల సహవాసము చెడిపోవును. అయితే ఈ క్రిస్మస్ మాసములో మనం ఎక్కువగా పిలిచే జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారిని దర్శించుటకు వచ్చిన జ్ఞానులు ఎంతోమందో, కానీ ఆ సమూహములో ఒక ముగ్గురు జ్ఞానుల మట్టుగా తమ కానుకలు అర్పించిన విధానమును బట్టి మరి వెండి సారీ బంగారము, సాంబ్రాణి, అలాగే బోళము, ఈ అర్పణ అర్పించిన ముగ్గురిని బట్టి జ్ఞానులు యొక్క ఆలోచన మనం చెప్పుకుంటూ ఉంటాం. అందుకని ఎఫెసీ ఐదు పదిహేనులో మనం చదివిన వారమైతే దినములు చెడ్డవి గనక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోండి అన్నాడు భక్తుడు. ఇక్కడ జ్ఞానుల వలె నడవాలి, జ్ఞానుల సహవాసం చేయాలి. ఈరోజు మన అంశము జ్ఞానుల సహవాసము.
జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడు అనే మాట మనం చూస్తాం. జ్ఞానులు అంటే తూర్పు దేశం నుండి వచ్చిన జ్ఞానులే అక్కర్లేదు. క్రైస్తవ లోకములో కొంతమంది జీవితములో కొన్ని జ్ఞానాలు ఉన్నవి. ఈ జ్ఞానము గలవాడే జ్ఞాని అగును అనే విషయాన్ని మనం గమనించాలి. బైబిల్ గ్రంథములో ఒక ఏడు జ్ఞానాలు మీకు పరిచయం చేస్తాను. అవకాశం ఉంటే ఈ సంవత్సరం ముగింపు కల్లా రానున్న సంవత్సరంలో ఇట్టి జ్ఞానముతో ముందుకెళ్దాం, జ్ఞానుల వలె పిలువబడే అనుభవానికి వద్దాం. ఎందుకంటే బుద్ధిమంతులైతే ఆకాశ నక్షత్రం వలె దేవుని యొక్క వైపుకు అనేకులు తిప్పువారు అగుతురు. కాబట్టి మనం కూడా ఒక మంచి జ్ఞానవంతుల వలె మారాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏడు జ్ఞానాలు. ఒకటి మొట్టమొదటి మనం చూసిన వారం అయితే రోమపత్రిక పదహారో అధ్యాయము ఇరవై ఏడో వచనాన్ని చదువుకుందాం. మొట్టమొదటి జ్ఞానాన్ని గురించి మాట్లాడుచు రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయము ఇరవై ఏడో వచనం. ఆది నుండి రహస్యముగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారము ప్రవక్తల లేఖనముల ద్వారా వారికి తెలపబడి ఉన్నది. ఈ మర్మమును అనుసరించి ఉన్న ఈ సువార్త ప్రకారముగాను యేసు క్రీస్తుని గురించిన ప్రక ప్రకటన ప్రకారముగాను మిమ్మలను సిద్ధపరచుటకు శక్తివంతుడును అద్వితీయ జ్ఞానవంతుడైన దేవునికి. మన దేవుడే గొప్ప జ్ఞాని. ఎలాగా? ఆయన అద్వితీయ జ్ఞానము కలిగిన వాడు, అద్భుతములను కనపరచగలిగిన జ్ఞానములు. అందుకని ఆయన దగ్గర కూర్చున్నవాడు ఈయనకెంత పాండిత్యము ఎక్కడది, ఎంత జ్ఞానం ఎక్కడది. ఎన్నో ప్రశ్నలతో ఆ యొక్క అక్కడున్న శాస్త్రులు పరిసయ్యులను సైతము కూడా ఆయన ఆయన జ్ఞానముతో ఆశ్చర్యపరిచిన సంగతులు ఎన్నో. అందులో ఒకటి లూకా సువార్త రెండో అధ్యాయంలో మనం చూస్తాము. నలభై ఏడవ వచనములో ఆయన మాటలు వినువారందరూ ఆయనకు ప్రజ్ఞకు ప్రత్యుత్తరములకును విస్మయముందిరి. ఇంకా అంటారు, ఈయనకిట్టి జ్ఞానము ఎట్టిది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క జ్ఞానము అద్వితీయ జ్ఞానము. మనము కూడా ఈ అద్వితీయ జ్ఞానమును పొందవలసిన వారమై ఉన్నాం. ఇక రెండవది మనం చూసిన వారమైతే మొదటి సమూయేలు గ్రంథము రెండో అధ్యాయము మూడో వచనములో పరిశుద్ధాత్మ దేవుడు హన్నా ద్వారా ఒక చక్కని పాట పాడిస్తూ రెండో అధ్యాయం మూడో వచనంలో యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు. మన దేవుడే జ్ఞానవంతుడు గనక ఆయన జ్ఞానం అంతా ఒకటి అద్వితీయ జ్ఞానము, రెండవది అనంత జ్ఞానము.
ఇక మూడవది మనం చూస్తున్న వారమైతే రెండు దినవృత్తాంతముల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం, నీ అధిక జ్ఞానమును గూర్చి సగమైనను వారు నాకు తెలపలేదు. సొలొమోను మహారాజుని గూర్చి షేబాదేశపు రాజు సెలవిస్తుంది. ఒకటి దేవుని జ్ఞానము అద్వితీయ జ్ఞానము, రెండవది అనంత జ్ఞానము, మూడవది అధికమైన జ్ఞానము. అధికమైన జ్ఞానము. ఇక నాలుగోది మనం చూసిన వారమైతే కీర్తనా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము ఆరో వచనమును చదువుకుంటే, నీ అంతరంగములలో సత్యము కోరుకుంటున్నావు, ఆంతర్యమున నాకు జ్ఞానము తెలియజేయదు. ఆంతర్య జ్ఞానము. నాలుగవది అంతరంగ జ్ఞానము అని కూడా అనొచ్చు, ఆంతర్య జ్ఞానము. ఇక ఐదవది మనం చూసిన వారమైతే సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము, సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుంటే, కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు, జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము. ఆరోగ్యకరమైన జ్ఞానము లేదా ఆరోగ్యమును ఇచ్చు జ్ఞానము, అనారోగ్యమును తీసివేయు జ్ఞానము, ఇలా చెప్పుకోవచ్చు. కాబట్టి ఆరోగ్యకరమైన జ్ఞానము అంటే ఏడు ఆ గురించి చెప్పాలని ఆశపడ్డా నేను. ఒకటి అద్వితీయ జ్ఞానము, రెండు అనంత జ్ఞానము, మూడు అధిక జ్ఞానము, నాలుగు ఆంతర్య జ్ఞానము, ఐదు ఆరోగ్య జ్ఞానము. యెషయా పదకొండో అధ్యాయం రెండో వచనం మనం చదివితే అక్కడ మరొక జ్ఞానం ఉంది. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారముకు ఆత్మ, ఆత్మ జ్ఞానము, దేవుని జ్ఞానము ఆత్మ జ్ఞానము. ఏడవది యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయం పదకొండవ వచనం. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయం పదకొండవ వచనములో, తనకు అతడు తనకు కలిగిన వేదన చూచి తృప్తి నందును, నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషమును భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులుగా చేయును. అనుభవ జ్ఞానము. ఏడవది అనుభవ జ్ఞానము. ఒకటి అద్వితీయ జ్ఞానము, రెండు అనంత జ్ఞానము, మూడు అధికమైన జ్ఞానము, నాలుగు అంతరంగ జ్ఞానము, ఐదు ఆరోగ్యకరమైన జ్ఞానము, ఆరు ఆత్మ జ్ఞానము, ఏడు అనుభవ జ్ఞానము. వీటిలో మీరు ఒకలే ఎదురు వద్దనుకుంటే మత్తయి సువార్త పదమూడు ముప్పై నాలుగులో ఆయన జ్ఞానము ఆశ్చర్యకరమైన జ్ఞానము.
కాబట్టి జ్ఞానుల సహవాసము జ్ఞానవంతుడుగా మార్చినట్లుగా మన యేసుక్రీస్తు ప్రభువారు ఏడు రకములైన జ్ఞానములు కలిగిన వారు గనక ఆ జ్ఞానములు చూడడానికి తూర్పు దేశపు జ్ఞానులు ఆయన జ్ఞానమును పొందుకోవడానికి వచ్చారు. జ్ఞానవంతుడైన ప్రభు యొక్క జ్ఞానమును మనము గ్రహించి ఆయన జ్ఞానమును చూడడానికి, ఆయనను జ్ఞానవంతుడైన ప్రభువును చూడడానికి లోక జ్ఞానము బయలుదేరి వచ్చిన అనుభవాన్ని మనకెంతో సంతోషాన్ని కలగజేస్తుంది. కాబట్టి అట్టి జ్ఞానవంతుడైన దేవుడు మనకు భూలోకములోనికి కన్య మరియు గర్భము ద్వారా ఉద్భవించి పశువుల తొట్టిలో పరుండ పెట్టబడి రెండు సంవత్సరాలు తరువాత ఇంటిలోనికి రాగా ఆ యేసు క్రీస్తు ప్రభు వారిని దర్శించుటకు వచ్చిన తూర్పు దేశపు జ్ఞానులు జ్ఞానుడైన ప్రభువుని చూచి జ్ఞానమును సంపాదించుకున్నట్లు అటు ధన్యత దేవదేవుడు మనకును మన కుటుంబానికి అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచని ప్రార్థన చేసుకుందాం. అద్వితీయుడైన మా దేవా, నీవే సకల జ్ఞానులకు జ్ఞానాధారమై ఉన్నావు. అటు జ్ఞానమును అనుసరించి మా వారువైన మమ్ములను నీ కృపచేత నింపి సహాయము చేసి బలపరిచి మహిమ పొందమని నాయనా, నవంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఇరవై ఐదు వరకు జరుగుతున్న సంతోష ఆనందకరమైన క్రిస్మస్ను అల్లరూ జరుపుకునే కృపను, దీవెనను, ధన్యతను దయచేయమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నా మా పరమ తండ్రి, ఆమేన్. మరణాత. త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదము జ్ఞానవంతుడైన ప్రభువును దర్శించుటకు వచ్చిన జ్ఞానులు పొందినట్లు ఆయనను ఆరాధించు జ్ఞానులమైన విశ్వాసులమైన మనకును దేవదేవుడు జ్ఞానమును ప్రసాదించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.